బిగ్ బాస్ హౌస్లో ఈ పల్లవి ప్రశాంత్ వచ్చినప్పుడు నాగార్జున గారు ఒక రైతు బిడ్డగా తనకు మిర్చి మొక్కనిచ్చి దాన్ని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పిన సంగతి తెలిసిందే. అయితే ఆ తర్వాత మొక్క చనిపోవడంతో స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు, నువ్వు రైతు బిడ్డవు అన్నావు, ఒక మొక్కనే పెంచలేకపోయావు, నువ్వేం రైతు బిడ్డవు అంటూ కోపం అవుతూ వచ్చారు అనేసి రెండవసారి తనకు ఇంకో మొక్కను కూడా ఇచ్చారు. అయితే పల్లవి ప్రశాంత్ లేచిన వెంటనే తెల్లవారు లేచి ఆ మొక్క దగ్గరికి వెళ్ళి నీళ్ళు పోస్తూ బాధపడుతున్నాడు. ఫస్ట్ ఇచ్చిన మొక్క చనిపోయింది, రెండవసారి ఇచ్చిన మొక్క కూడా ఇలా వాడిపోతుంది ఏంటి, నేను ఇలా మొక్కను కూడా పెంచకపోతే బయట నాకు ఓట్లు ఏం పడతాయి, ఒక రైతు బిడ్డవై ఉండి నువ్వు మొక్కను పెంచలేకపోయావు, నువ్వేం బిగ్ బాస్ విన్నర్ అంటూ అంటారు అంటూ మొక్క దగ్గర కూర్చొని ఎమోషనల్ అవుతూ బాధపడుతూ కంటతడి తెచ్చుకుంటున్నాడు. ఇక పల్లవి ప్రశాంత్ మొక్క అయితే ఓడిపోవడంతో నాకు విన్నర్ అయ్యే అవకాశాన్ని పోతుందా అంటూ ఏమో బాధపడుతున్నారు పల్లవి ప్రశాంత్. అయితే ఆ మొక్క ఎందుకు ఇచ్చారన్న సంగతి అర్థం కావట్లేదు. తను ఎన్నో గెలవడానికి అయితే ఇచ్చారా, లేకపోతే తన సత్తా రైతు బిడ్డ సత్తా చూపించుకోవడానికి తను ఎలా పెంచుతారా మొక్క తెలుసుకోవడానికి బిగ్ బాస్ వాళ్ళకి మొక్క ఇచ్చారా పల్లవి ప్రశాంత్కి అన్నది తెలియదు. అయితే ఆ మొక్క దగ్గర కూర్చొని తెల్లవారు లేచి కూర్చొని నీళ్ళు పోస్తూ బాధపడుతూ వస్తున్నాడు. ఈ మొక్క కూడా చనిపోతే నా పరిస్థితి ఏంటి, హౌస్లో నా పని ఏంటి, నేను విన్ అవుతానా లేదా అని బాధపడుతున్నాడు.